డాక్టర్ చార్ల్స్ స్టాన్లీతో ఇన్ టచ్. దేవుని విశ్వాసంతో నలభై ఐదేళ్లుగా పండగ చేసుకుంటున్నారు. ఈనాటి ఇన్ టచ్లో మీ పని నుంచి ఎక్కువ ఫలితాన్ని పొందడం ఎలా? మీ పనిని మీరు ఆనందిస్తారా లేక వేరే ఏదైనా చేస్తే బాగుంటుందనుకుంటారా? మీరేదైనా సాధిస్తున్నట్లు ఫీల్ అవుతారా లేక ఏదో ఒక గాడిలో పడిపోయినట్లు ఫీల్ అవుతూ వృత్తులను మార్చాలనుకుంటారా? మీరు మంచి ఎంప్లాయీ అని అనుకుంటారా? శ్రేష్టమైనది చేస్తున్నారా? మీ చుట్టూ ఉన్నవారు మిమ్మల్ని క్రైస్తవులుగా చూస్తున్నారా? మీరున్న చోట మంచి సహకారాన్ని అందిస్తున్నారా? ప్రతి ఉదయం కొంతమంది ఎలా లేస్తారో అన్నదాని గురించి ఆలోచిస్తాను. ఉత్సాహంతో లేస్తారు, ఛాలెంజ్తో, ఆ రోజు పని గురించి, తర్వాత పనికి వెళ్ళడానికి వాళ్ళేం సాధించగలరా అన్నదానికి ఉత్సాహపడతారు. తర్వాత కొంతమంది తమ వృత్తిని, వారి జాబ్ని లేదా పనిని ఒక జబ్బులా చూస్తారు. దానికి వీలైనంత దూరంగా ఉండి చివరి నిమిషం వరకు జాగు చేసి వీలైనంత తక్కువ పనిచేసి ముగిస్తారు. చూడండి, పనిని గురించి బైబిల్ ఎంతో చెప్తుందని మీకు గుర్తు చేయాలని ఉంది. ఉదాహరణకు బైబిల్ చెప్తుంది, ఆరు దినములు మీరు శ్రమపడి ఏడవ రోజున విశ్రాంతి దినమని పని లాభాన్ని తెస్తుందని బైబిల్ చెబుతుంది. అలాగే ఇంకొక మాట చెప్తుంది, ఏమనంటే మీకొక మంచి మనిషి కనిపిస్తే, అంటే కష్టపడి పనిచేసేవాడు, విజయాన్ని పొందే మనిషిని చూస్తారు మరియు రాజుల ముందు నిలవగలిగేవాడిని. నేను పనిని గురించి బైబిల్లోని వచనాలన్నిటి గురించి ఆలోచించినప్పుడు ఇంకా వేరే చాలా ఉన్నాయి. దేవుడు ఖచ్చితంగా మనల్ని పనిచేయమని ఆజ్ఞాపించాడన్న నిజం గురించి ఆలోచిస్తాను. ఈ సందేశంలో నేను మాట్లాడుతున్నది అదే, మీ పని నుంచి ఎక్కువ ఫలితాన్ని పొందడం ఎలా? మీరు ఆ ప్రశ్నను అడిగినప్పుడు మీ పని నుంచి ఎక్కువ ఫలితాన్ని ఎలా పొందగలరని చాలామంది ఇలా అంటారు. ముందుగా నాకు ఇంట్రెస్ట్ ఉన్న విషయం ఏంటంటే, నా పని నుంచి ఎక్కువ డబ్బును ఎలా పొందగలను అని. నేను దాని గురించి మీకు రెండు మూడు విషయాలను చెప్తాను. ముందుగా, ఎవరూ కూడా వీలైనంతగా మీరు లాభం పొందాలనుకునే దానికి ఎవరూ నిందించరు. అయితే మీరు పనిచేయడానికి అదొక్కటే కారణం అనుకునేంత చిన్నచూపు మీకుంటే, వీలైనంత డబ్బుని పొందాలని లేదా మీకు జీతంగా ఇవ్వాలని, అప్పుడు మీ శ్రమ అంతటి గురించి మీకు ఉన్న చిన్నచూపు అదే. ఎందుకంటే మీ మనసులో ఉన్నది కేవలం అదొక్కటే అయితే మీ కొరకు దేవుని వద్ద ఉన్న ఉద్దేశాన్ని మిస్ చేస్తారు. మిమ్మల్ని ఆ చోటుకు అనుమతించినందుకు లేదా ఆ ప్రత్యేకమైన పనిని ఇచ్చినందుకు దేవుని వద్ద మీ కొరకు ఉన్న కొన్ని ఆశీర్వాదాలను మిస్ చేస్తారు. ఎందుకంటే డబ్బు సంపాదించడం కంటే విలువైనది పని కనుక. ఉదాహరణకు, మీకు మీ స్కిల్స్లో ఎదిగే అవకాశం ఉందన్న నిజం గురించి ఆలోచించండి. మీ సామర్థ్యాలను, దేవుడు మీకిచ్చిన తలాంతలను గురించి. మీరు వేరే ఏ చోట ఎదుర్కొని ఛాలెంజెస్ని మీరు మీ జాబ్ చేసే చోటలో ఎదుర్కొంటున్నప్పుడు దేవుడు మీ జీవితంలో క్యారెక్టర్స్ని నిర్మిస్తున్నాడన్న నిజం గురించి ఆలోచించండి. మీకు సాధించే ఒక సెన్స్ ఉందన్న నిజం గురించి ఆలోచించండి. అందువలన అది మీ జీవితంలో ఆత్మగౌరవాన్ని పెంచుతుంది అని.
ఇతరులతో కలిసిమెలిసి ఉండి వారిని ప్రోత్సహిస్తూ వారి చేత ప్రోత్సహించబడ్డం ఎలానో తెలుసుకుంటూ సంబంధాలను పెంచుకుంటారన్న నిజం గురించి మీరు ఆలోచించండి. మీరు జీవితానికి ఒక రకమైన సహకారాన్ని అందిస్తున్నారు అని. కేవలం డబ్బు సంపాదించడం కంటే పనిచేయడంలో ఎంతో ఎక్కువ ఉంది. అది ముఖ్యమైన భాగం సహజంగా, అయితే దానికంటే ఎక్కువగానే ఉంది. ఈ సందేశంలో నేను చెప్పాలనుకున్నది మీ పని నుంచి ఎక్కువ ఫలితాన్ని ఎలా పొందగలరు అని. ఆ ప్రశ్నకు జవాబునిచ్చే భాగాన్ని మీరు కూడా తీసి చూడండి. అది కొలొస్స మూడవ అధ్యాయంలో ఉంది. కొలొస్స మూడవ అధ్యాయం ఇరవై రెండు నుంచి నాలుగవ అధ్యాయం ఒకటో వచనం వరకు. ఇప్పుడు ఈ భాగంలోని మొదటి మాటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చును. వచనం ఇలా అంటూ మొదలవుతుంది, దాసులారా. మీరు అనొచ్చును, చూడండి అందులో నేను లేను అని. అయితే మీలో కొంతమంది కొన్ని ప్రత్యేకమైన బాధ్యతలో ఉన్నారని ఫీల్ కావచ్చును. అయితే ఒకలా స్టేజ్ని సెట్ చేయడానికి మీకు విషయాన్ని గుర్తు చేస్తాను. అపోస్తులుడైన పౌలు దీనిని ఇలా అంటూ, అంటే దాసులారా అని అంటూ మొదలు పెట్టడానికి కారణం ఇదే. అపోస్తులుడైన పౌలు జీవించిన కాలంలో బహుశా రోమా సామ్రాజ్యంలో ఆనాడు ఉన్న సగం మంది ప్రజలను దాసులుగా చూసేవారు. నేను డాక్టర్స్, టీచర్స్, ఇంకా మిగతా అందరి గురించి చెప్తున్నాను. ఎంతోమంది ప్రొఫెషనల్ ప్రజలు దాసులుగా ఉండేవారు. వాళ్ళు బాగా ధనవంతులైన వారికి చెందినవారే. కనుక మనం ఈనాడు అనుకునే బానిసత్వపు మాటల్లా ఇక్కడ మాట్లాడడం లేదు. ఇక్కడ తెలుస్తుంది దాసులు, యజమానులు మరియు దేవుడు. మీరిక్కడ గమనించాల్సింది ఇదే. ఒకవేళ పరిస్థితులు, వాతావరణం అంతా ఒకేలా లేకున్నా సిద్ధాంతం వద్దకు వచ్చేటప్పటికి నిజమే. ఏమనంటే అక్కడ ఎంప్లాయీస్ ఉన్నారని, ఎంప్లాయర్స్ ఉన్నారని, ఆ తర్వాత బిగ్ బాస్ ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. కనుక పౌలు కాలంలో అన్వయించబడిన సిద్ధాంతాలే ఈనాడు మనకు అన్వయించబడుతున్నాయి. కనుక దాసులనే మాటకు మీరు ఇబ్బంది పడకండి. అతనేమంటున్నాడో వినండి. దాసులారా, మనుషులను సంతోషపెట్టు వారైనట్టు కంటికి కనబడవలెనని కాక ప్రభువునకు భయపడుచు శుద్ధాంతకరణ గలవారై శరీరమును బట్టి మీ యజమానులైన వారికి అన్ని విషయములలో విధేయులై ఉండిరి. ప్రభువు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదురు కనుక మీరేం చేసినను అది మనుష్యుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. మీరు ప్రభువైన క్రీస్తునకు దాసులై ఉన్నారు. అన్యాయము చేసిన వానికి తాను చేసిన అన్యాయము కొలది మరల లభించును, పక్షపాతము ఉండదు. యజమానులారా, పరలోకములో మీకును యజమానుడు ఉన్నాడని ఎరిగి న్యాయమైనదియు ధర్మానుసారమైనదియు మీ దాసుల ఎడల చెయ్యుడి. ఇప్పుడు మీ పని నుంచి ఎక్కువ ఫలితాన్ని ఎలా పొందాలని పూర్తి ఐడియాని గురించి మాట్లాడతాను. ఎవరికోసమైనా పనిచేయడానికి వెళితే అదొక ఏడాదైనా, ఆరు నెలలైనా, పదేళ్లైనా, ముప్పై ఏళ్లైనా, జీవితాంతం కేవలం ఒకే పనిలో ఉన్నా దాని నుంచి ఎక్కువగా ఫలితం ఎలా పొందగలరు? మీరు అక్కడ పనిచేస్తే దాని నుంచి ఎక్కువగా ఎలా పొందగలరు? చూడండి, పని చేస్తాయని నాకు తెలిసిన ఐదు విధానాలను మీకు చెప్తాను. కనుక మీరు వీటిని రాసుకోండి. వీటిని రాసుకుంటే మీకే ప్రయోజనకరంగా ఉంటాయి. వీటిని గురించి ఆలోచిస్తే, ఎందుకంటే రేపు మీరు ఆఫీస్కి వెడతారు, అప్పుడు ఒక ఆసక్తితో మరియు ఉత్సాహంతో వెళ్ళగలుగుతారు. లేదంటే మీరు భయపడతారు. అసలెందుకు ప్రతి ఉదయం లేచి భయపడుతూ ఆఫీసుకు వెళ్లాల్సిన అవసరం ఏంటి?
కనుక ముందుగా మీరు రాసుకోవాల్సిందిదే, మనం చూసి విన్నప్పుడు మన పని గురించి మనం ఎక్కువగా పొందగలము. మనల్ని మనము దాసులుగా చూసుకున్నప్పుడు మనల్ని మనం దాసులుగా చూసుకున్నప్పుడు పని నుంచి ఎక్కువగా పొందగలము. ఇప్పుడు నాకు తెలుసు అది ఈ సమాజము నమ్మే ప్రతిదానికి విరోధంగా తగులుతుందని. మనం మన హక్కుల గురించి మాట్లాడాలంటాం, మన గ్రూపును గురించి, మన స్వాతంత్రం గురించి మరియు మన సంభాషణను గురించి, తర్వాత ఏం పొందబోతున్నామో దాని గురించి మాట్లాడాలంటాం. దాసుడిగా ఉండే ఐడియానే దాసుని ఆత్మ కలిగి ఉండడం అనేది మన సమాజానికి పూర్తిగా విదేశీయమైనదే. మనం సమాజంలో ఉండడానికి అది ఒక కారణం. మన జీవితంలో ప్రతి విషయానికి అన్వయించబడే ఎంతో ఎంతో బేసిక్ సిద్ధాంతాలను మనం మర్చిపోయాము. మీరు అసలు ఈ ఐడియా ఎక్కడి నుంచి వచ్చింది అంటే, నా జాబ్లో నాకు దాసుని ఆత్మ ఉండాలన్నది. చూడండి, మిమ్మల్ని ప్రశ్న అడిగినా, ఒక విశ్వాసుని ఆత్మ దాసుని ఆత్మలా ఉండాలంటే చెప్పండి, మనకు దాసుని ఆత్మ ఎక్కడ ఉండకూడదు? మనం ఎక్కడ ఉన్నా సరే మనకు దాసుని ఆత్మ ఉండాల్సిందే. ఎందుకంటే అది అది దేవుని బిడ్డ యొక్క స్వభావం. దేవుడు మనను ఈ లోకంలోనికి పంపి పెంచి పెద్ద చేసి రక్షిస్తాడు. మనకు దాసుని ఆత్మ ఉండాల్సిందే. యేసుకున్న దానికంటే వేరే ఆత్మ నాకు ఉండాలా? చెప్పండి, ఉండాలంటారా? మీరు బైబిల్స్ని తీసి ఫిలిప్పీ రెండవ అధ్యాయాన్ని చూడండి. చాలా ముఖ్యమైన భాగం. ఎందుకంటే ఇక్కడ యేసుక్రీస్తు దేవుడే అయినా కూడా శరీరధారియే భూమి మీదకు వచ్చే పూర్తి ఐడియా వివరించబడింది. ఐదవ వచనంతో మొదలు పెడదాం. మనస్సును కలిగి ఉండుడి. ఎటువంటి మనస్సును కలిగి ఉండాలి? క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. అదేమిటది? ఆయన దేవుడి స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమును ఎంచుకొనలేదు. కాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తుకునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణము పొందునంతగా విధేయత చూపినవాడే తన్ను తాను తగ్గించుకొనెను. అయితే మీరు తర్వాత ఈ వచనంలో ఏం జరుగుతుందో గమనిస్తే, దేవుడు ఆయన్ను గొప్పగా హెచ్చించాడు. యేసు ఒక దాసుడిగా వచ్చాడు. మనుషులకు సేవ చేయడానికి దాసుడిగా వచ్చాడు ఆయన. మన పని నుంచి ఉత్తమమైనది మీరు నేను పొందాలని అనుకుంటే ఎక్కువగా మన పని నుంచి, అప్పుడు మనకు యేసుకు కలిగిన ఈ మనస్సే, అదే దాసుని మనస్సే మనము కలిగి ఉండాలి. ఇప్పుడు జరిగేది ఇదే. అది మన పని క్వాలిటీని ప్రభావితం చేస్తుంది. మీకు నాకు దాసుని మనస్సుగాని ఉంటే మనం ఎక్కువ బాధ్యత కలిగిన వారమై మరింత ఉత్తమంగా చేయడానికి కదిలించబడి శ్రేష్టమైనది ఇస్తాము. రేపుదయం మీరు లేచి ఆఫీసుకు వెళ్ళినప్పుడు మిమ్మల్ని మీరు దాసుడిగా చూసుకుంటే మీరు మరింత సంతోషంగా వెళతారు, ఆనందించే భావంతో వెళ్ళగలుగుతారు, దేవుణ్ణి సేవించడానికి వెళతారు. అంతేకాదు, కానీ మీరు వినండి, మీ చుట్టూ ఉన్న వారి మీద మీ ప్రభావం వేరుగా ఉంటుంది. మీరు నేను ఇతరులను సేవిస్తే, మనము మన వృత్తి ఏదైనా సరే దాని వద్దకు ఒక దాసుడిగా వెళితే మనం ఉన్న చోట అది మరింత మంచి సాక్ష్యంగా ఉంటుంది. ఎందుకంటే ఎవరైనా మీ వద్దకు వచ్చినా లేక మీకు సేవ చేయాలనే ఆధారంతో మీకు సంబంధించి ఉంటే వెంటనే వాళ్ళు మీ అటెన్షన్ పొందగలరు ఖచ్చితంగా.
ఎందుకంటే ఉదాహరణగా ముందుగా ఈ కాలంలో ఎవరైనా ఎవరికైనా సేవ చేయాలనుకోవడం చాలా అరుదైంది. అయితే ఎవరైనా అన్నప్పుడు చూడండి, మీకు ఎలా సేవ చేయగలను? మీరు ఏదైనా స్టోర్లోనికి వెళితే ఎవరైనా అంటారు మీకెలా సహాయం చేయగలను, గ్యారంటీగా వాళ్ళు మీ అటెన్షన్ని పొందారు. అయితే ఎక్కువగా మీరు ఒక చోటుకు వెళ్ళి ఇలా అంటారు, ఇక్కడ ఎవరైనా నాకు హెల్ప్ చేసేవాళ్ళు ఉన్నారా? ఇక్కడ ఎవరైనా ఈ బిజినెస్ గురించి కేర్ తీసుకోవడానికి నా డబ్బులు తీసుకునేవారున్నారా? లేదా నా ప్రశ్నకు జవాబిచ్చేవారు, లేదా నేను వెతికే దానిని తీసిచ్చేవారు? ఒకలా వాళ్ళు చుట్టూ నిల్చొని ఉంటారు. ఇక ఎక్కువసార్లు మీరంటారు, నాకు గాని దాసుని మనస్సు ఉంటే ఎవరైనా నన్ను అడ్వాంటేజ్గా తీసుకుంటారు. వాళ్ళు యేసుని తీసుకున్నారు. సమస్య ఏంటంటే సరైన వైఖరి ఏది? నేను చెప్పలేను. నేను నా వైఖరి నా పట్ల ఎలా ప్రవర్తిస్తారన్న దాని ఫలితం కాకూడదు. వైఖరి ఎలా ఉండాలంటే, నేను ఎక్కడ పనిచేసినా ఒక విశ్వాసిగా సర్వోన్నతుడైన దేవుడు నా నుంచి ఏం ఆశిస్తాడు? మీరు మీ పని నుంచి ఉత్తమమైనది పొందాలనుకుంటే ఆఫీసుకు ఒక దాసుడిగా వెళ్ళండి. నా పైన అధికారంలో ఉన్న వారిని నేను సేవించడానికి ఉన్నాను. ఎవరి కోసం పనిచేస్తున్నానో వారిని సేవించడానికి. అది మొదటి సిద్ధాంతం. బహుశా అది చాలా బేసిక్ ప్రిన్సిపల్ అనుకుంటాను. రెండవది ఇదిగో ఇదే, నా పని నుంచి నేను శ్రేష్టమైనది పొందాలనుకుంటే అప్పుడు నేను దేవుని కొరకు అన్నట్లు పని చేయాలి. అంటే నేను చేసే పని దేవుని కొరకు అన్నట్లుగా. ఇప్పుడు నాకు గుర్తుంది, నేను కాలేజీకి వెళుతున్నప్పుడు టెక్స్టైల్ మిల్స్లో పనిచేయడం, బ్లీచరీలో పనిచేశాను. అక్కడ చోటంతా అత్యంత వేడిగా ఉంటుంది. అక్కడ పనిచేయడం కష్టం. అక్కడ ఓ ముప్పై నిమిషాల తర్వాత నా ఒళ్ళంతా స్నానం చేసినట్లు అయిపోయేది. కనుక నేను ఇంటికి వచ్చిన మొదటి ఒకటి రెండు వారాల్లో మా అమ్మ చాలా అప్సెట్ అయ్యారు. ఆమె ఎనిమిది నుంచి నాలుగు వరకు పనిచేసేవారు, నేను నాలుగు నుంచి పన్నెండు వరకు. ఆమె వేరే ఏరియాలో అది కష్టంగానే ఉండేది అనేవారు. చూడు, నువ్వు అంత వేడిగా ఉన్న చోట పనిచేయనవసరం లేదు. ఆమె కూడా అదే పని చేసేవారు. అయితే నేను చేయడం ఆమెకి ఇష్టం లేదు. కనుక దాని గురించి నా మనసును మార్చుకోవాలని తెలుసు, ఎందుకంటే నాకు అది నచ్చలేదు. కనుక నిర్ణయించుకోవాల్సి వచ్చింది, దేవా నువ్వే నా బాస్ అయినట్లుగా నేను ఇది చేస్తాను. నేను ఈ పని కొరకు నేను చేస్తున్నాను. మీకు తెలుసు, నేను అక్కడికి వెళ్ళినప్పుడు ఆ వేడి నాకు ఇబ్బందిగా అనిపించలేదు. అంతేకాదు, దేవుడు ఏం చేస్తాడో నేను చెప్తాను. ఎవరికైనా చూడమని చెప్పి నేను రెస్ట్ రూమ్కి వెళ్ళేవాడిని. వెంటనే తెలుసా, ఇద్దరు ముగ్గురు వచ్చేసి మాట్లాడాలి అనేవారు. మేము అక్కడ అంతా చూస్తున్నాం. సరే, మా బాస్ నిజంగా ఆయనతో డీల్ చేయడం చాలా కష్టం. అయినా అనుకున్నాను, ఒకటి ఆయన నన్ను తీసివేస్తాడు లేదా మార్చివేస్తాడు అని. నేను అక్కడికి చేరి ఒక నెల అయి ఉంటుంది. ఇప్పుడు ఆయన అక్కడికి వచ్చి లోపలికి వచ్చి చూస్తే ఓ ఐదారు మంది బ్రేక్ తీసుకుని ఉంటారు. వాళ్ళకి ఆ బ్రేక్ టైం చట్టబద్ధమైనదే. నేను అక్కడ నా విశ్వాసాన్ని షేర్ చేసుకుంటూ ఉంటాను, దేవుని గురించి చెప్తూ. వాళ్ళు నన్ను డీకాన్ అని పిలిచేవారు. వాళ్ళు నన్ను ఎందుకు అలా పిలిచేవారో తెలియదు. సరే, ఆయన లోపలికి వచ్చి చూస్తే ఓ ఆరు ఏడు మంది అక్కడ ఉంటారు. ఆయన తల ఆడించి వెళ్ళిపోయారు. ఒక్క మాట కూడా అనలేదు. రెండోసారి సమ్మర్లో తిరిగి జాబ్ కోసం వెళ్ళాను. అసలు ఏమీ అడగలేదు, జాబ్ ఇచ్చేశారు అంతే. ఇప్పుడు నేను కానీ ఆ జాబుకు వెళ్ళిన మనసుతోనే కానీ ఉండుంటే, ఈ చోటు వేడిగా ఉంది, నేను ఇక్కడ ఈ చోటు ఘోరంగా ఉంది, అసలు ఎవరిక్కడ పనిచేయాలనుకుంటారా అని అంటే అది బాధించబడ్డానికి మొదటి విషయం అయ్యేది. అంటే అది హెడీస్, గెహ్నా లేక వేరే ఏవైనా అయి ఉండాలి. నేను ఇది హ్యాండిల్ చేయలేను. ఎవరు నా సాక్ష్యాన్ని విని ఉండేవారు కాదు. ఇక రెండవదిగా నేను ఎక్కువ కాలం ఉండేవాడిని కాదు. నాకు జాబ్ ఉండేది కాదు.
మనం గుర్తించడం మొదలుపెట్టినప్పుడు ఈ పని అది లోకపు పనిలా కనిపించవచ్చును. అయితే నేనిక్కడ ఉన్నది దేవుడు నన్ను ఉంచినందుకే, నేనిది ఆయనకై చేస్తున్నాను. ఖచ్చితంగా మీ మనసు ఎలా మారుతుందో చూస్తే ఆశ్చర్యంగా ఉంటుంది. పనిని బాగా చేయగలరు, మంచి సాక్ష్యం ఉంటుంది. ఎప్పుడైతే మీ వృత్తిని అది ఏదైనా సరే దాన్ని చూసి మీ మనసులో తెలుసుకుంటే నేను ఇది దేవుడి కొరకు చేస్తున్నాను అని, ఈ ప్రత్యేకమైన సమయంలో ఆయన నన్ను ఇక్కడ ఉంచాడు, ఇది కఠినంగా ఉంది, ఇక్కడ జరిగే ప్రతిదీ నాకు ప్రత్యేకంగా నచ్చలేదు, అబ్యూజ్ నాకు ఇష్టం లేదు, టైమింగ్స్ నచ్చలేదు, నాకు ఇది నచ్చలేదు, అది లేదా వేరే ఏదో. అయితే ఒక విషయం తెలుసా, మీరు ప్రతి దాని గురించి ఫిర్యాదులు చేస్తే, ఇతరుల గురించి ఫిర్యాదులు చేయడం మొదలు పెడితే త్వరలోనే మీరు వారితో సమానులవుతారు, మీ సాక్ష్యాన్ని పోగొట్టుకుంటారు. ఈ కాలపు విపత్తులో ఒకటేంటంటే ఎంతో మంది దైవజనులు చర్చిలో ఒకలా, వారి జాబులో మరొకలా ప్రవర్తించడమే. బయట లోకము చూడవలసిన, వినవలసిన అవసరం ఉన్న మన సాక్ష్యాన్ని మరియు దాని ప్రభావాన్ని మనం పోగొట్టుకుంటాం. ఎవరి వద్ద మీరు పనిచేస్తున్నారో మీరు చెప్పకుండా మీరు ఒక విశ్వాసాన్ని వారికి తెలుసా? మీరు లోపలికి వెళ్ళి ఇలా చెప్పాల్సిన అవసరం లేదు, నేను క్రిస్టియన్ అని. నా దగ్గర డర్టీ జోక్స్ చెప్పకండి, నేను క్రైస్తవుడను. ఏం చెప్తున్నారో చూసుకోండి, జాగ్రత్తగా వినండి. మీ జీవితం జాగ్రత్తగా వినండి. ఇది మీ జీవితం. మీ జీవితం యేసుక్రీస్తు చేత ఎంతగా స్వాధీనమై ఉండాలంటే మీరు లోపలికి వెళ్ళినప్పుడు మీరక్కడ ఉండడమే ఏదో చెప్పినట్లు ఉండాలి. మీరు క్రైస్తవుడని ప్రకటించుకోవడానికి ఏవైనా చెప్పనవసరం లేదు, మీరు ఉంటే చాలు. ఆత్మ నిండిన విశ్వాసిని గురించి ఏదో ఉంటుంది, మీరు అతన్నో ఆమెనో అడగనవసరం లేదు. వాళ్ళు విశ్వాసులా అని ప్రశ్నించనక్కర్లేదు. వినండి, దాని గురించి ఏదో ఉంటుంది. అదేంటంటే వారి లోపల యేసుక్రీస్తు నివసించడమే. మీరొక్క మాటైనా చెప్పకుండానే వాళ్ళు తెలుసుకుంటారు. ఖచ్చితంగా మార్పును వాళ్ళు చూడగలుగుతారు, మార్పును వినగలుగుతారు, వాళ్లకు తేడా తెలుస్తుంది. మీరు పనిచేస్తుండగా వాళ్ళు తేడాను గమనిస్తారు. ఒక విషయం తెలుసా, మీరు వాళ్ళకేమీ చెప్పనవసరం లేదు. దేవుడు నా జీవితంలో ఎలా క్రియ చేశాడో చెప్తాను, అలాగే నేను మీలాంటి స్థితిలో ఉన్నప్పుడు ఎలా సహాయం చేశాడో చెప్తాను అని. మన పని దేవుని కొరకు చెయ్యాలి. మీరు రాసుకోవాల్సిన మూడో విషయం ఇదే. అదేంటంటే, వినండి, మీ పని నుంచి ఎక్కువగా పొందడానికి మనం క్రీస్తుని చూడాలి, వినాలి, క్రీస్తుని మన అధికారిగా చూడాలి. అవును, ఆయనే మన బాస్. ఇప్పుడు దీన్ని చూడండి. మీరు అనొచ్చును, మా బాస్ ఆయనలా ప్రవర్తిస్తే ఎంత బాగుంటుంది. విషయం అది కాదు. దీన్ని చూడండి, ఇరవై రెండో వచనం, దాసులారా మీ యజమానులైన వారికి అన్ని విషయములలో విధేయులై ఉండుడి. మీరేదైనా ఒక చోట పనిచేస్తుంటే, ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా వినండి, తప్పుగా అర్థం చేసుకోకుండా. మీరు అనొచ్చును, మ్యాన్, వాళ్ళు నన్ను ఏం చేయమంటారో మీకు గాని తెలిస్తేనా? అతను అంటున్నాడు, శరీరమును బట్టి మీ యజమానులైన వారికి అన్ని విషయములలో విధేయులై ఉండుడి. ఎవరైనా మిమ్మల్ని అన్యాయమైనదేదైనా చేయమని అనంతవరకు కరప్ట్ అవినీతిని, అంటే అదైవికమైన బిబ్లికల్ కానిది, నిజాయితీ లేనిదని మీకు తెలిసినంత వరకు, అది గాని ఆ కేటగిరీలోనికి రానిదైతే వారి కోసం మీరు పనిచేస్తే మిమ్మల్ని చేయమన్నది చేయడం మీ బాధ్యత అవుతుందని. మీరది చేయకపోతే, చేయకూడదనుకుంటే మీరది చేయరు. అప్పుడు ఒకటి, మీరు వేరే జాబుకు వెళ్ళాలి, లేదా మీ మనసును మార్చుకోవాలి. ఎందుకంటే ఇక్కడ అతను ఏమంటున్నాడంటే, బాస్ ఎవరన్నది చెప్తున్నాడు.
మనము the big boss కొరకు పనిచేస్తున్నాము, ప్రతి ఒక్క దానిని సృష్టించిన ఆయన కొరకు. వినండి, ప్రతి ఒక్క మనిషికి అధికారపు భావనను, అధికారపు హోదాను ఇచ్చిన వానికి ఆయనే దాన్ని అతనికి ఇచ్చినది కూడా. ఆయనే అనలేదా ఏమనంటే ఆయన, వినండి, ప్రజలను అధికారంలో ఉంచుతాడని, ఆయన రాజులను ఆ స్థానంలో సెట్ చేస్తాడని, ఆ తర్వాత క్రిందకు పడవేస్తాడని. కనుక ఎవరైనా బిగ్ షాట్ ఉంటే, ఈగో ఉన్నవారు, అహంకారులు, గర్విష్ఠులు, వారి అధికారాన్ని తీసేసి ఇతరులతో అసభ్యంగా మాట్లాడడం, వారిని అబ్యూస్ చేయడం, వారిని అడ్వాంటేజ్గా తీసుకోవడం, వాళ్ళు చేయకూడనివి వారి చేత చేయించాలనుకోవడం. ఒక విషయం తెలుసా, వారి రోజు రాబోతుంది. మీరు అనొచ్చును, నేను దీన్ని నేను దీన్ని సహించాల్సిన అవసరం లేదు, మీరు నేను దేవుడు వేరే ఏదైనా చేయమని చెప్పేంత వరకు సహిస్తున్న దానిని సహిస్తూనే ఉండాలి. ఇప్పుడు ఇది గుర్తుంచుకోండి, నాకు తెలుసు కొన్ని పరిస్థితులు చాలా కష్టంగా ఉంటాయని, చాలా చాలా కఠినంగా. మీకు ఒక పాస్టర్గా అది ఎలా తెలుసు అని వినండి, దాని అర్థం ఏంటో ప్రతి పాస్టర్కు తెలుసు. ఉదాహరణకు వారి జీవితంలో ఏదో ఒక పాయింట్లో కొంతమందికి పాస్టర్గా ఉండడం వారికి నచ్చకపోవచ్చు, లేదా ఆ పాస్టర్ అక్కడ ఎక్కువ కాలం ఉండకూడదు అనుకుంటారు. ఈయనేమో దేవుణ్ణి సేవిస్తున్నాడు, వారం తర్వాత వారం పూర్ణ హృదయంతో, నెల తర్వాత నెల, ఏడాది తర్వాత ఏడాది. అయితే బయట కొంతమంది ఆయన విమర్శిస్తూ అలాంటివన్నీ అంటుంటారు. పాస్టర్కి అలాంటి విషయాలు తెలుసు. మనం దేవుణ్ణి సేవిస్తున్నాం, మీరు మీ వృత్తిలో ఉన్నట్లుగానే మీరు లేచి వెళ్ళిపోరు, ఎందుకంటే అది కఠినమవుతుంది. విషయాలు కఠినంగా ఉన్నందున మీరు లేచి మీ జాబుని వదిలేస్తే, వినండి, దేవుడు మిమ్మల్ని అక్కడ పెట్టాడేమో, ఆ ప్రత్యేకమైన ఏరియాలో మీ జీవితంలో కార్యం చేస్తున్నాడేమో, అక్కడ మిమ్మల్ని కొంతకాలం ఉంచుతాడు. ఏం చేయడానికి? మీ స్వభావాన్ని పెంచడానికి, బలాన్ని, సహనాన్ని బోధించి, వినండి, మిస్యూజ్ చేయబడిన వారిగా దైవికమైన విధానంలో ప్రజల పట్ల ఎలా ప్రవర్తించాలో మీకు బోధించడానికి దేవుడు మిమ్మల్ని సిద్ధపరుస్తూ తయారు చేస్తున్నాడేమో. మీరుగా అసలైన హోదా కొరకు సిద్ధపడేలా చేస్తున్నాడేమో. మీరు వెళ్ళిపోతే అయిపోతుంది, వెళ్ళిపోతారు. కఠినంగా ఉందని మీకు బాగా జీతం ఇస్తున్నారన్నది ఆలోచించరు, మీ పట్ల మంచిగా ప్రవర్తిస్తున్నారన్నది ఆలోచించరు. మీరు గుర్తించినదేమిటంటే దేవుడు మీకు మీ జీవితంలోని ఈ సమయంలో కొంచెం చేదుగా ఉన్నదేదో రుచి చూపిస్తున్నాడని. మీరు ఆ హోదాని పొందినప్పుడు దేవుడు మిమ్మల్ని వెళ్ళిపోమ్మనే వరకు వదిలి వెళ్ళిపోకండి. బాస్ ఆయనే. ఇంకా చూడండి, ఏ ప్రజలైతే దేవుడు ఇలా ప్రవర్తించి దేవుణ్ణి ప్లే చేస్తారో వారిని చూసి మీరు ఒక నవ్వి నవ్వి ఇలా అనండి, దేవా సహాయం చెయ్యి, ఎందుకంటే వాళ్ళ రోజు కూడా వస్తుంది, వాళ్ళ రోజు వస్తుంది. వినండి, ఈ జీవితంలో దేవుడు అన్నిటికంటే దేనిని ద్వేషిస్తాడు? గర్వాన్ని, అహంకారాన్ని. మీకు అది బాగా తెలుసు. నెంబర్ వన్, అదేదైనా సరే. నిజమేంటంటే బయట ఎప్పుడూ వాటిని మించి చేయగలిగే వారెవరో ఉంటారు. నేనేం చెప్తున్నానో తెలుసా? నేనేం తెలుసుకున్నానంటే ఎవరైతే బెస్ట్ జాబ్ని చేస్తారో వాళ్ళు గర్వంగా, అహంకారంతో, ఈగోతో ఉండరు. వారి హోదాని క్లెయిమ్ చేయరు, ప్రజల మీద భారాన్ని వెయ్యాలనుకోరు, ఇతరుల కొరకు వారి మనసులో దయ ఉంటుంది. కనుక మీ పనిలోంచి ఉన్నతమైనది పొందడానికి ఖచ్చితంగా మీ బాస్ ఎవరనేది గుర్తించాలి. ఆ బాస్ ఎవరో కాదు, స్వయంగా యేసుక్రీస్తు. ఇప్పుడు మీరు రాసుకోవాల్సిన నాలుగో సిద్ధాంతం ఇదే. అదేమిటంటే మీ పని నుంచి బెస్ట్ని పొందడమే. వినండి, మీ పని నుంచి బెస్ట్ని పొందడానికి ఇతరులను విలువైన వారిగా చూడండి, వారికి గౌరవాన్ని ఇవ్వండి. ఇతరులు విలువైన వారే అన్నట్లు. అంటే దీన్ని గుర్తుంచుకోండి, మీరు నేను ప్రజలను యూజ్ చేసుకోకూడదు. మనం వస్తువుల్ని వాడి ప్రజలను ప్రేమించి గౌరవించాలి. ఎంతోమంది ప్రత్యేకమైన జాబ్స్లో పనిచేసేవారు ఉన్నారని నాకు తెలుసు. అదేదైనా సరే వాళ్ళు ఎక్కువగా అబ్యూస్ మరియు మిస్యూజ్ చేయబడతారు. ప్రజలను అవమానపరిచినప్పుడు వాళ్ళు అర్థం చేసుకోరు. చివరికి జడ్జే దేవుడే అని ఆయన అదంతా సహించాడు చాలా కాలం వరకు.
తర్వాత ఎక్కువగా సరైన జీతాన్ని ఒకరికి ఇవ్వరు. లేదా ఒక ఎంప్లాయర్ ఇలా అంటారు, చూడండి వాళ్ళు మీరెంత తక్కువకు పనిచేస్తారో చూడడానికి ట్రై చేస్తారు. My friend, నేను మీకు విషయం చెప్తాను. మీరు కానీ ఒకవేళ క్రైస్తవులైతే, మీరొక ఎంప్లాయర్ అయితే, ప్రజలు మీ కొరకు వీలైనంత తక్కువకు పనిచేయాలన్నదే మీ లక్ష్యం అయితే మీకు చెప్తున్నాను, అది క్రీస్తు లాంటిది కాదు అని. చూడు, ఇప్పుడు అతన్ని ఎంత తక్కువకు చేర్చుకోగలను, అతనికి ఎంత తక్కువ పే చేయగలను, ఆమెకి ఎంత తక్కువ ఇవ్వగలను, ఎన్ని తక్కువ రోజులు లీవ్ ఇవ్వగలను, ఏసు ఇలా అంటాడు అనుకోను. చూడండి, మీ పొజిషన్ ఎటువంటిదైనా సరే ప్రజలను అవమానపరిచినప్పుడు మీరు అనొచ్చును, చూడండి అది బిజినెస్లో ఒక భాగమని. అది కాదు. దేవుని దృష్టికోణం నుంచి చూస్తే ప్రజలను అవమానించడం బిజినెస్లోని భాగం కాదు. ప్రజలను ప్రేమించండి, కేర్ తీసుకోండి, వారి పట్ల మృదువుగా ప్రవర్తించండి. ఇప్పుడు మీరు ఇలా అంటారు, చూడండి సోమరులారా, చిత్తడిగా ఉన్న వారి సంగతి ఏంటి అని. వారితో డీల్ చేయండి, అయితే వారితో దైవికమైన విధానంలో చేయండి. ఏం జరుగుతుందో వివరించండి. మీరు దాన్ని సహించమని చెప్పండి. మీరు దాన్ని సహించాల్సిన అవసరం లేదు. నేను ప్రజలను యూజ్ చేసుకోవడం, అబ్యూజ్ చేయడం గురించి చెప్తున్నాను. వారి నుంచి వీలైనంతగా పొందడం, వారిని బలపరచడానికో, పట్టుదలను బోధించి వారిని పైకి లేపి చూపించడానికో, వాళ్ళు ఎంతగా చేయగలరో ఏం చేయలేరో అర్థం చేసుకోవడానికి సహాయం చేయడం కాదు. నేను చెప్తున్నది అన్యాయమైన విధానంలో వారిని అడ్వాంటేజ్గా తీసుకోవడం గురించి. ఈ భాగంలో అతనేం చెప్తున్నాడో వినండి. నాలుగో అధ్యాయం ఒకటవ వచనంలో చెప్తున్నాడు, యజమానులారా, పరలోకములో మీకును యజమానుడు ఉన్నాడని ఎరిగి న్యాయమైనదియు ధర్మానుసారమైనదియు మీ దాసులేడల చేయుడి. ఈ దేశంలో ఉన్న ప్రతి యజమానుడు, ప్రతి కార్పొరేషన్ యొక్క ప్రతి ప్రెసిడెంట్ కూడా దీనిని గట్టిగా స్పష్టంగా వినాల్సిన అవసరం ఉంది. మీకు పరలోకములో ఒక యజమానుడు ఉన్నాడని గుర్తుంచుకొని ఆయనే సర్వోన్నతుడు, మీ ప్రభువు, గుర్తించబడినా లేకున్నా యేసుక్రీస్తు అనే ఆయనకు మీరు నేను లెక్క అప్పగించి తీరతాము. అందరూ మౌనంగా అయిపోయారు. ఇప్పుడు మీరు గమనించాల్సిన చివరి పాయింట్, మీరు ఈ చివరి పాయింట్ని గమనించండి, అది ఇదే. మీ పని నుంచి అధికంగా పొందడం. మన ప్రతిఫలాలను వర్తమానం మరియు భవిష్యత్తుగా చూడాలి. మన ప్రతిఫలాలు వర్తమానం మరియు భవిష్యత్తుగా చూడాలి. మీరు మీ ప్రతిఫలాన్ని ఒక పే చెక్గా మాత్రమే చూస్తే అప్పుడు మీరు చూసే ప్రతిఫలం ఏంటంటే అక్కడున్న సంఖ్యల్ని ఆ డాలర్ మార్కుతో, అప్పుడు మీరు పాయింట్ని మిస్ అయినట్లే ఖచ్చితంగా. వేరుగా చెప్పాలంటే అది మాత్రమే కేవలం ప్రతిఫలాన్నే కాదు పొందుతున్నది, అది మీరు చూసేది. అయితే ఏం చెప్తున్నామో గుర్తుందా? ఎక్కువగా కష్ట సమయాలలో దేవుడు క్యారెక్టర్ని పెంచుతాడని. అయితే కొన్నిసార్లు మంచి పరిస్థితుల్లో మిమ్మల్ని ప్రేమించే వారితో దేవుడు మిమ్మల్ని ఉంచి మీ పనిలో మీకు ప్రోత్సాహాన్ని ఇస్తాడు. మీ చుట్టూ ఉన్నవారు మంచిగా పనిచేయడం చూస్తారు, గొప్ప స్పిరిట్ ఉంటుంది. మీ చుట్టూ ఆఫీసులో అద్భుతమైన స్పిరిట్ ఉంటుంది. మీరు ఆనందిస్తున్న ప్రజలను చూడగలరు. అక్కడ ఎన్నో మంచి విషయాలు జరగచ్చు. అసలైతే అలా అన్ని చోట్ల జరుగుతుంది. ఒకవేళ ప్రజలు దేవుణ్ణి నమ్మి ఒకరి పట్ల మరొకరు మంచిగా ఉంటే పరిచర్యలో ఎన్నో మంచి విషయాలు జరుగుతాయి. కనుక మీరు కేవలం పేచెక్ మీద చూసేదానికంటే ఎక్కువగా ఉంటుంది. అయితే అంతేకాదు, మీరిక్కడ ఇప్పుడు చూసేదానికంటే ఎక్కువ ఉంటుంది. మీరు నేను పొందబోయే ప్రతిఫలం అంతా మన జాబులో పేచెక్ మీద ఉన్నట్లు లిమిట్లో ఉండదు. మీరు మళ్ళీ ఒకసారి చూడగలిగితే ఆ వచనాన్ని చూడండి.
ఏమంటున్నాడు గమనించండి. ఇరవై నాలుగో వచనంతో మొదలు పెడదాం. ప్రభువు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదురు కనుక మీరు ప్రభువైన క్రీస్తుకు దాసులై ఉన్నారు. ఇప్పుడు ఇది గుర్తుంచుకోండి. ఇప్పుడు ఇది కొన్నిసార్లు మళ్ళీ మనకుండే దురభిప్రాయం. మనకు ఈ ఐడియా ఉంటుంది ఏమనంటే, నా యొక్క అక్కడ నా పని వర్క్ ఏ డే లోకం అని. అది ఒక విషయం. దేవుడు నాకు ప్రతిఫలంగా ఇచ్చేది నేను యేసు కొరకు చేసిన దానికే. Sunday స్కూల్లో బోధించడం, కోయర్లో పాడడం, ఆర్కెస్ట్రాలో ప్లే చేయడం, ప్రసంగాలను బోధించడం, వీటన్ని చేసి ఇవ్వడం, అలాంటి విషయాలన్నీ కాదు. ఒకటి తెలుసా, దేవుడు మన జీవితంలో ప్రతి ఒక్క విషయానికి ప్రతిఫలాన్ని ఇస్తాడు. వాటిలో కొన్నిటికే కాదు, కానీ వాటిలో ప్రతి ఒక్క దానికి. అతను అంటున్నాడు, ప్రభువు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదురు గనక మీరు ప్రభువైన క్రీస్తునకు దాసులై ఉన్నారు. దీన్ని వినండి, దేవుడే బిగ్ బాస్ అయితే ఆయనే చివరికి జీతం ఎంత అన్నది తీర్మానిస్తాడు, అవునా? నేను ఒకవేళ ఆయనే బిగ్ బాస్ అయితే అది ఆయనే, అన్నిటికీ ప్రభు ఆయనే, ప్రతి వృత్తికి అది ఏదైనా సరే ప్రతిఫలం ఏంటన్నది ఆయనే నిర్ణయిస్తాడు. మనం జీవిస్తున్న ఈ కాలంలో మనం ప్రతిఫలంలోని ఓ భాగాన్ని ఇక్కడ పొందుతాం. ఇప్పుడు మన ప్రయత్నాలు వెచ్చించే సమయం ఫలానా ఫలానా వలన అయితే చివరి ప్రతిఫలాన్ని ఇచ్చేది మాత్రం వేరే ఎవరో. ఇప్పుడు ఇది చూడండి, దీని గురించి బహుశా మీరెన్నడూ ఆలోచించి ఉండరు. మీరు గుర్తించారా ఏమనంటే, మీరుగా పరములో పేర్చుతున్న ప్రతిఫలాల్లో ఎక్కువగా రోజు విడిచి రోజు మీ సెక్యులర్ జాబ్లో జరిగేదేనని. మీరు నలభై గంటలో, యాభై గంటలో లేక అరవై గంటలో ఆ ప్రత్యేకమైన పని కొరకు వర్క్ చేస్తారు. చర్చిలో మీరు ఎంత సమయాన్ని వెచ్చిస్తారు? ఎక్కువ కాదు. అంత టైం వేరే ఏదైనా చేస్తూ గడుపుతారా? లేదు. కనుక మీరు దేవుని ముందు నిల్చున్నప్పుడు మీ ప్రతిఫలంలోని ఎక్కువ శాతం మీరు చేసిందే అవుతుంది, లేదా జాబ్లో చేయనిది, మీ పనిలోనూ అదేదైనా సరే. అదేదో కేవలం చర్చికి రావడం కాదు. మీలో కొంతమంది ఎన్నో విధాలుగా సేవ చేశారు. ఆర్కెస్ట్రాలో, కాయర్లో బోధించడం మరియు ఆషరింగ్, పార్కింగ్ లాంటి విషయాలలో దేవుడు దానికోసం మీకు ప్రతిఫలాన్ని ఇస్తాడు ఖచ్చితంగా. మీకు తెలుసా, వారంలోని నలభై గంటలు, వాటిలో నలభై మీ సెక్యులర్ జాబులో అక్కడ ఉంటాయి. మీరు చేసింది బాగా చేసినందుకు ఆయన ప్రతిఫలాన్ని ఇస్తాడు. మీ బెస్ట్ని ఇచ్చినప్పుడు ఇతర ప్రజలు కూడా మీలాంటి వారినైనా అర్థం చేసుకున్నందుకు ఆయన ఏం చేయబోతున్నాడు, దానికి తగ్గట్లు మీకు ప్రతిఫలాన్ని ఇస్తాడు. నేను ఇది ఊరికే చెప్తున్నాను, అందరికీ చేయడానికి పని ఉంటుంది, మీకు అర్థమయ్యే ఉంటుంది. పని అంటే దేవునిది. ఒక విశ్వాసిగా అది మన బాధ్యతలోని ఓ భాగం. దానిని నేను పూర్ణ మనస్సుతో చేయాలి. మనుషుల్ని సంతోషపెట్టడానికి కాదు గాని స్వయంగా ప్రభు అయిన దేవుణ్ణి ప్రేమిస్తున్నందున ఇతరుల పట్ల నేనది మర్యాదతో చేయాలి, దాసుని మనస్సుతో. అలా చేస్తూ దానిని చేస్తూ అది దేవుని పని, దానిని దేవుని కొరకు చేయడం, నా ప్రతిఫలాన్ని ఆయనే హ్యాండిల్ చేస్తాడని గుర్తిస్తూ దాని గురించి ఆలోచించక్కర్లేదు, ఆయనే చేస్తాడు. ఇప్పుడు మీరంటారు, నేను అసలు క్రైస్తవుండే కాదే, ఇది నాకెలా అన్వయిస్తుంది my friend? మీరు ఎన్నడూ మీరు మ్యాక్సిమంగా మీ శక్తిని చేరుకోలేరు యేసుని మీ రక్షకునిగా నమ్మనంత వరకు. ఎందుకంటే చూడండి, మీరు ఆయనకు విరోధంగా పనిచేస్తున్నారు.
మీ ప్రభువైన యేసుక్రీస్తుని నమ్మినప్పుడు ఏం జరుగుతుంది? మీ పాపాలు క్షమించబడతాయి, మీ మనసును శుభ్రపరుస్తాడు, గతం యొక్క గిల్ట్ నుంచి విడుదలవుతారు, మీ జీవితంలో దేవుడు కార్యం చేస్తాడు, మీరు విషయాలను మంచిగా చేయగలరు, అన్ని విధాలా ఖచ్చితంగా తెలివిగా ఉండగలరు. దేవుని వాక్యము హృదయాన్ని నింపడం మొదలవగానే మీరు దేవుడు ఆలోచించినట్లుగా ఆలోచించడం మొదలు పెడతారు, విషయాలను దేవుడు చేసినట్లు ఆలోచించినట్లుగా. అప్పుడు ఏం జరుగుతుందంటే మీ పూర్తి ప్రవర్తన మారిపోతుంది. మీరు ఎవరైనా సరే మీకు దేవుని అద్భుతమైన దాసుడిగా ఉండే అవకాశం వస్తుంది. మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను, ప్రభు అయిన యేసుక్రీస్తుని మీ పాపాలను క్షమించమని అడగండి. ఆయన మీకు రక్షకుడిగా కావాలని ఆయనతో చెప్పండి. ఆయన మీరు ఎలా ఉండాలో అలా అవ్వాలని ఉందని చెప్పండి. మీరు పనిని చిత్తడిగా చేసి సోమరిగా ఉండి ఉంటే, అన్నింటినీ తర్వాతకు నెట్టి మీ సమయంలో మోసం చేసి డిమాండ్ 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 విమర్శన చేసి ఉంటే, మీరు మోకాళ్ళుని దేవుణ్ణంత చెడు ఉద్యోగిగా ఉన్నందుకు, దేవుని చెడ్డదాసునిగా పనిచేసిన చోట ఉన్నందుకు క్షమించమని అడగండి. మీరు ప్రజలను అవమానపరిచితే, దురాశ దురాశ దురాశ, త్రోసి త్రోసి త్రోసి, అణచి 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 ప్రజలుగా ప్రేమించడానికి బదులుగా వస్తువులుగా యూజ్ చేస్తుంటే దేవుణ్ణి క్షమించమని అడగాలి. ఆయనకు వ్యతిరేకంగా పాపం చేసినందుకు క్షమించమని అడగండి. అది దేవునికి విరోధమైన పాపం. ఒక యజమానిగా దాసుని మనసు పొందడానికి దేవుణ్ణి సహాయం చేయమనండి. మీ చుట్టూ ఉన్న వారిని సేవించడానికి దాసుని మనస్సు నిమ్మనండి. అప్పుడు వాళ్ళు మీ లోపల యేసుక్రీస్తు నివసించడాన్ని చూడగలరు. అప్పుడేం జరుగుతుంది? ఆ వృత్తిలోని పూర్తి వైఖరి మారిపోతుంది. ఒక వ్యక్తి గాని దైవికమైన జీవితాన్ని జీవించడానికి సిద్ధపడితే వాతావరణాన్ని మార్చివేయగలడు. ఇప్పుడు మనందరి కొరకు దేవుణ్ణి అడగడానికి ఒక్క క్షణం తీసుకుందాం. నా కొరకు, మనలోని ప్రతి ఒక్కరి కొరకు, దేవా, నేను ఎటువంటి దాసుణ్ణో, నా జీవితంలో ఎటువంటి మార్పులు నీవు చేయాలనుకుంటున్నావో నాకు చూపించు. తండ్రి, ప్రేమలో సత్యాన్ని ఎదుర్కోవడానికి కావలసినంతగా మమ్మల్ని ప్రేమిస్తున్నందుకు thank you. పరిశుద్ధాత్మ నా హృదయంతోనూ వింటున్న ప్రతి ఒక్కరితోనూ మాట్లాడాలని ప్రార్థిస్తున్నాను. మాలోని ప్రతి ఒక్కరూ కొత్త కమిట్మెంట్ని చేసుకుంటారని, తండ్రి, దాసుని మనస్సుతో మా పనిలోనికి వెళతామని, అది నీ పని అని గుర్తిస్తూ నీ కొరకు చేస్తున్నామని. యజమాని దేవుడు రెండూ నీవే. మాతో కలిసి పనిచేసే ఈ వ్యక్తులను నీవు ప్రేమిస్తున్నావు. తగిన సమయంలో నీ ప్రతిఫలం కొరకు నమ్ముతున్నాము. యేసు నామములో ఆమేన్.
నేటి ప్రోగ్రాం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే ఇన్టచ్ డాట్ ఓఆర్జీలో మమ్మల్ని కలుసుకోండి. ఇన్ టచ్ ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరినీ యేసుక్రీస్తుతో బలమైన సంబంధంలోకి నడపడం, స్థానికంగా ఉన్న సంఘాన్ని బలపరచడం. In touch with doctor Stanley ప్రోగ్రాంను ఇన్ టచ్ మినిస్ట్రీస్ సమర్పిస్తున్నారు. ఈ ప్రోగ్రాం చేయడం దేవుని కృపతోనూ మీ ప్రార్థనలు కానుకలతోనూ సాధ్యమైంది.